అందరికీ నమస్కారం. మనకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు ఉపాధ్యాయులందరికీ కూడా ID cards ఇచ్చే ఉద్దేశంతో మనల్ని ఇన్ఫర్మేషన్స్ మన ఏదైతే మన స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో ఉందో ఆ ఇన్ఫర్మేషన్ అందరినీ ఒకసారి సరిచూసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైతే ఇన్ఫర్మేషన్ మనం వెబ్సైట్లో ఉంచామో ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగానే మనకు ID card రావడం జరుగుతుంది. అందుకే అందరినీ కూడా ఒకసారి చెక్ చేసుకొని మీ ఫోటో కానీ, మీ బ్లడ్ గ్రూప్ కానీ, మీ చిరునామా కానీ, మీ ఫోన్ నెంబర్ కానీ ఇలాంటి విషయాలన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని, లేదు అని అంటే వాటిని అప్డేట్ చేసుకోమని చెప్పి స్కూల్ ఎడ్యుకేషన్ వారు తెలంగాణ, స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ వారు చెప్పడం జరిగింది. అది ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ చిన్న వీడియో ద్వారా నేను మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. అంతకంటే ముందుగా ఇప్పటివరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ గుర్తు నొక్కండి. దీని ద్వారా మేము ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేయగానే మీకు వెంటనే తెలుస్తుంది. అందరికంటే ముందుగా మా వీడియోలు చూడవచ్చు. తెలంగాణ ఉపాధ్యాయులందరికీ ప్రభుత్వం జారీ చేసే గుర్తింపు కార్డులు మీ మీ వివరాలు సరిచూసుకొని మార్చుకోండి అని చెప్పి మనకు చాలా వాట్సాప్ మెసేజ్లు కూడా రావడం జరిగింది. దాని కొరకు మనము మొదట గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయాలి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో సెర్చ్ బాక్స్లో స్కూల్ ఎడ్యుకేషన్ tis అని మనం టైప్ చేస్తే మనకి ఈ విధంగా డాష్బోర్డ్లో స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ, తెలంగాణ స్టేట్ అని కనిపిస్తుంది. దాంట్లో ISMS అని కనిపించిన దగ్గర మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మీకు ఒక మన ఫోన్ డాష్బోర్డ్లో స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత పై వరుసలో home, about us, contact us, downloads, user manuals, ఆ విధంగా ఆన్లైన్ సర్వీసెస్ అని ఒక ఆప్షన్ మనకు పైన కనిపిస్తుంది. ఈ ఆన్లైన్ సర్వీసెస్ పైన క్లిక్ చేయగానే మీకు అందులో medical reimbursement, NOC passport, private school permissions, teacher ID card info అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ teacher ID card info పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా డాష్బోర్డ్లో వస్తుంది ఇన్ఫర్మేషన్ సిస్టమ్ Teacher. అక్కడ రెండు కాలమ్స్ ఉంటాయి, మొబైల్ నెంబర్, ట్రెజరీ ID. మీ మొబైల్ నెంబర్ ఇంతకుముందు ఏదైతే మీరు రిజిస్టర్ చేసుకున్నారో ఆ యొక్క మొబైల్ నెంబరు, మీ ట్రెజరీ ID ఏదైతే ఉందో ఆ రెండు మనం ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టగానే మీకు ఈ విధంగా మెసేజ్ వస్తుంది స్క్రీన్ పైన, enter the OTP number send to the registered mobile number to login. అంటే మన మొబైల్కు ఒక ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తే మనము సైట్లోకి లాగిన్ అవుతాం. ఇదంతా కూడా మనం మొబైల్లోనే చేసుకోవచ్చు, ఎక్కడో మన సిస్టమ్ పోవాల్సిన అవసరం లేదు, నెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పే సమాచారం అంతా కూడా మీ మీ మొబైల్లో గూగుల్ క్రోమ్లో స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ అని టైప్ చేస్తే వస్తుంది. తర్వాత ISMS click చేయండి. క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మీకు అక్కడ పైన ఆన్లైన్ సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆన్లైన్ సర్వీసెస్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే దాంట్లో మీకు TEACHERS ID Info అని ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేస్తే ఇప్పుడు చెప్పినట్టుగా మీ మొబైల్ నెంబర్ మరియు ట్రెజరీ ID అడుగుతుంది. అవి రెండు ఇచ్చి సబ్మిట్ క్లిక్ చేయగానే మీ మొబైల్ నెంబర్ ఏదైతే రిజిస్టర్ చేసారో, మీరు ఏదైతే అక్కడ ఇచ్చిర్రో ఆ నెంబర్కు మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మీకు ఈ విధంగా డాష్ బోర్డ్ వస్తుంది. దీంట్లో మీకు ఏమేమి ఉంటాయంటే ఫస్ట్ డిస్టిక్ ఉంటుంది, డిస్టిక్ తర్వాత మండల్ ఉంటుంది, మండల్ తర్వాత స్కూల్ యూడైస్ కోడ్ ఉంటుంది, తర్వాత నేమ్ ఆఫ్ the employee ఉంటుంది, తర్వాత డిజిగ్నేషన్ ఉంటుంది, తర్వాత ట్రెజరీ కోడ్, తర్వాత మొబైల్ నెంబర్ ఉంటుంది, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ప్లేస్ ఆఫ్ వర్కింగ్ ఉంటుంది, దాని తర్వాత బ్లడ్ గ్రూప్ ఉంటుంది, తర్వాత రెసిడెన్సీ అడ్రస్ అని 11వ ఆప్షన్ ఉంటుంది, 12వ option photo upload yes or no, అంటే మీరు ఇంతకుముందు ఫోటో అప్లోడ్ చేశారా లేదా అని ఉంటుంది. అక్కడ ఎస్ అని కనిపిస్తే మాత్రం ఇక్కడ ఫోటో ప్రివ్యూలో మీ ఫోటో కనిపించాలి. ఈ విధమైనటువంటి సమాచారం అంతా ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే డిస్టిక్ కరెక్ట్ ఉందా లేదా, మండల్ కరెక్ట్ ఉందా లేదా, స్కూల్ యూడైస్ కోడ్ కరెక్ట్ ఉందా లేదా, తర్వాత నేమ్ ఆఫ్ the employee మీ పేరు అంతా కరెక్ట్గా ఉందా లేదా, ఏమన్నా లెటర్స్ మిస్ అయ్యాయా, మీ పేరు ఏ విధంగా ఉండాలో ఆ విధంగానే ఉందా, సర్వీస్ బుక్లోనో లేదా ఎస్ఎస్సి సర్టిఫికేట్లోనో ఉన్నట్టుగానే ఉందా, లేదా మీ డిసిగ్నేషన్ కరెక్ట్గా ఉందా, ఇవన్నీ మనం చెక్ చేసుకోవాలి. తర్వాత Teacher కోడ్, తర్వాత మొబైల్ నెంబర్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ప్లేస్ ఆఫ్ వర్కింగ్ ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదో చెక్ చేసుకో. బ్లడ్ గ్రూప్ సెలెక్ట్ చేసుకుంటే అన్ని బ్లడ్ గ్రూప్లు వస్తుంది, దాంట్లో మీ బ్లడ్ గ్రూప్ ఏదో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీ అడ్రస్, రెసిడెన్సీ అడ్రస్ మనము టైప్ చేయాలి పూర్తిగా. హౌస్ నెంబర్ ఏంటి, కాలనీ ఏంటి, విలేజ్ ఏది, డిస్టిక్ ఏది, పిన్ కోడ్ ఏది, మొత్తం పూర్తిగా మనకు రెసిడెన్సీ అడ్రస్ అక్కడ మనం టైప్ చేసి చేసేయాలి. తర్వాత ఫోటో అప్లోడ్ ఎస్ఆర్ నో, ఇక్కడ ఎస్ అని కనిపిస్తే మాత్రం ఇక్కడ ఫోటో ప్రివ్యూ కనిపించాలి. ఫోటో ప్రివ్యూ కనిపించలేదు అనుకోండి, ఇక్కడ నో అని మీరు సెలెక్ట్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేయగానే మీకు ఎస్ఆర్ నో అని వస్తుంది. నో అనేది క్లిక్ చేసుకుంటే అప్పుడు మీకు ఈ విధమైన ఆప్షన్ వస్తుంది.
మీకు చూస్ ఫైల్ అని ఒక ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఫోటో ఆఫ్ the participant దగ్గర మీకు చూస్ ఫైల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మన గ్యాలరీలో ఉన్నటువంటి, మన ఫోన్ గ్యాలరీలో ఉన్నటువంటి మన ఫోటో తీసుకోవచ్చు, లేదా కెమెరా ద్వారా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం ఏం గమనించాలంటే ఖచ్చితంగా కూడా ఆ ఫోటో 50 KB size కంటే చిన్నగా ఉండాలి, జేపీజీ ఫార్మాట్లోనే ఉండాలి. అది జేపీజీ లేదా జేపీఈజీ ఫార్మాట్లోనే ఉండాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు ఫోటో అంతకంటే ముందే, ఇంతకుముందు మీరు ఫోటో అప్లోడ్ చేయకుంటే మొదటనే మనము ఫోటో తీసుకుని అది ఎన్ని కేబీ సైజ్ ఉందని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనకు వెబ్సైట్లో ఫోటో రీసైజ్ చేయడానికి చాలా వెబ్సైట్లు ఉన్నాయి. మనము ఆ వెబ్సైట్ ఫోటో రీసైజ్ అని మీకు గూగుల్ సెర్చ్ చేయగానే చాలా వెబ్సైట్లు వస్తాయి. ఏ వెబ్సైట్ క్లిక్ చేసి అందులో ఫోటో అప్లోడ్ చేసి మనకు కావాల్సిన సైజును రీసైజ్ చేసుకొని ఫోటో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఫోటో ఇక్కడ చూస్ ఫైల్ లొకేషన్ ద్వారా మనం ఫోటోను క్లిక్ చేసి మనం ఇదంతా కూడా నేను చెప్పేదంతా ఫోన్లోనే చేసుకోవచ్చు. మీరు ఎక్కడ వెబ్సైట్ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంటర్నెట్ సెట్ అవసరం లేదు, ల్యాప్టాప్ అవసరం లేదు, కంప్యూటర్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. మన ఫోన్లోనే చూస్ ఫైల్ సెలెక్ట్ చేసుకొని ఆ ఫోటోను అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి ఇక్కడ మీకు మీరు అప్లోడ్ చేయగానే ఇక్కడ మీకు ఫోటో ప్రివ్యూ కనిపిస్తుంది. కనిపించినా కనిపించకపోయినా సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టగానే మీకు సబ్మిషన్ అప్లికేషన్ అప్డేట్ అని మీకు వస్తుంది. తర్వాత మళ్ళీ మీరు చేసిన అప్డేట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేవా అని తెలుసుకోవడానికి మళ్ళీ ఒకసారి లాగిన్ కండి. మళ్ళీ ఆన్లైన్ సర్వీసెస్లకి వెళ్ళండి, Teacher ID Info పోండి, మీ మొబైల్ నెంబరు మరియు మీ ట్రెజరీ ID ఇవ్వండి. మళ్ళీ ఓటీపీ సబ్మిట్ కొడితే మళ్ళీ ఓటీపీ వస్తుంది. మళ్ళీ ఓటీపీ ఇచ్చి లాగిన్ కండి. అప్పుడు చూసుకోండి, అంటే మీరు ఇంతకుముందు ఏదైతే మీ బ్లడ్ గ్రూప్ ఎడిట్ ఏమేం చేసారో అవన్నీ ఎడిట్ వచ్చినాయా లేదా, మీ ఫోటో వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ అవుతుంది. అన్నీ కరెక్ట్ ఉంటే సబ్మిట్ అవుతుంది, లేదు ఇంకేమైనా మారలేదంటే మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మన ID card కొరకు ఉన్నటువంటి సమాచారాన్ని ప్రభుత్వానికి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి వెబ్సైట్లో ఈ విధంగా మనము అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అప్డేట్ చేసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇక్కడ మనకి సైట్లో మనం ఓపెన్ చేయగానే ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అదే ఇన్ఫర్మేషన్ మనకి ID కార్డులో రావడం జరుగుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఉపాధ్యాయ ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనే విషయాన్ని లైక్ చేయండి. దాంతోపాటు మీ అమూల్యమైన అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలపండి. ఈ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తెలుగు పాఠము యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు నొక్కండి. గంట గుర్తు నొక్కడం ద్వారా అందరికంటే ముందుగా ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేయగానే మీరు చూడవచ్చు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సర్వం శ్రీ.